తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయంగా ప్రసిద్ధి చెందిన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బంగారు విమాన గోపురాన్ని సీఎం రేవంత్ రెడ్డి దంపతులు ప్రారంభించారు. గోపురం మహా సంప్రోక్షణలకు నలభై జీవనదులను జలాలను అభిషేకం చేశారు. తర్వాత వేద బృందం వేద మంత్రాలతో బంగారు విమాన గోపురాన్ని ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. గోపురాన్ని బంగారు పూత పూయడానికి మొత్తం అరవై ఎనిమిది కిలోల బంగారాన్ని ఉపయోగించారు. గత సంవత్సరం డిసెంబర్ ఒకటిన పని ప్రారంభమైనప్పటికీ ఈ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదిన పని పూర్తయింది. తమిళనాడు మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ ఆధ్వర్యంలో నానో టెక్నాలజీ తాపడం పనులు చేపట్టారు. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన మేలిమే బంగారంతో తాపడం పనులు చేపట్టారు. యాభై సంవత్సరాలు అయినా చెక్కు చెదరకుండా ఉండేలా ఈ పనులను పూర్తి చేశారు. అయితే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మహా కుంభాభిషేక సంప్రోక్షణ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన అత్యంత వైభవంగా నిర్వహించే స్వర్ణ విమాన గోపురం మహా కుంభాభిషేకాన్ని హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ కు ఆలయ అర్చకులు బృందం ఇప్పటికే ఆహ్వానాలు అందించారు. అయితే యాదగిరిగుట్ట దేవస్థాన గోపురం రికార్డుకెక్కింది.
గంధర్వానర్వాసురారశ్వో మనుష్యాన్ సముద్ర ఏవాస్య బంధః సముద్రో యోనిః.
దేశంలోనే ఎత్తైన స్వర్ణ గోపురంగా యాదగిరిగుట్ట ఆలయ గోపురం నిలవటం విశేషం. యాదగిరిగుట్ట దేవస్థానం ప్రధాన పూజారి, ఆలయ కార్యనిర్వాహక అధికారులతో కూడిన బృందం ఎర్రబెల్లి నివాసంలో కేసీఆర్ ను కలిసి ఆహ్వాన పత్రిక అందజేశారు. మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు జరిగే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు సైతం హాజరు కావాల్సిందిగా కేసీఆర్ ను ఆలయ పూజారులు కోరారు. అయితే కేసీఆర్ హయాంలో యాదగిరిగుట్టను పునర్నిర్మాణం చేసి అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన విషయం తెలిసిందే. కాగా ఆలయ విమాన గోపురానికి స్వర్ణ తాపడం పనులకు కేసీఆర్ హయాంతోనే శ్రీకారం చుట్టగా ఆ పనులు ఇప్పుడు పూర్తయ్యాయి. సుమారు డెబ్బై కోట్ల వరకు ఖర్చయినట్లు అంచనా. దేశంలోనే మొట్టమొదటి ఎత్తైన స్వర్ణ గోపురంగా రికార్డుకెక్కడం గమనార్హం.